Rarandoi Ammamma Intiki. ఈరోజు అరకోడి అంటారే, నాటుకోడి అరకోడి కూర అన్నమాట. ఇది ఇది కేజీ ఎనిమిది వందలు, అంటే లైవ్ కోడి లైవ్లో ఎనిమిది వందలు. ఇది కట్ చేసేసరికి ముప్పాతి కేజీ వచ్చింది, పావు కేజీ వేస్ట్ పోయింది. ఇప్పుడు ఇది టేస్టీగా నాటుకోడి అరకోడి రిచ్ గ్రేవీతోటి ఎలా చేయాలో నీకు నేను చేసి చూపిస్తా. ఇవి గ్రేవీ కోసం ముప్పాతి కేజీ కదా. ఈ జీడిపప్పులు ఒక ఐదు, బాదం పప్పులు ఒక ఐదు, కొంచెం ఎండు కొబ్బరి, ఒక స్పూను గసాలు. ఈ మొత్తం లైట్గా వేయించాను అన్నమాట, డ్రైగా. వీటిల్లో ఈ ఒక్క టమాటా వేసి మెత్తని పేస్ట్ చేసుకొస్తా. అప్పుడు తర్వాత ఈ కూర ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తా. ఇప్పుడు మనం ఈ చికెన్లో ఉప్పు కారము అన్నీ వేసి సరిపడా వేసుకోవాలి. సరిపోయిద్దిలే. ఉప్పు, కారం. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకొచ్చిన అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం వేసి దీనిలో కొంచెం ఆయిల్ వేసి, ఈరోజు వేరుశనగ నూనె అయిపోయింది, గానుగ పట్టించుకొచ్చింది, అందుకని రైస్ బ్రాన్ ఆయిల్ వేస్తున్నాను అన్నమాట. కొంచెం వేద్దాం, మళ్ళీ కూరలో వేయాలిగా. వేసి దీన్ని చక్కగా కలపాలి చేత్తో. ఇప్పుడు దీన్ని చక్కగా చేతితోటి కలిపేద్దాం. కలిపేసి మూత పెట్టి పక్కన పెడదాం. చూడండి, ఇలా చక్కగా కలిపేసాను. కలిపేసి దీని మీద మూత పెట్టి ఒక అరగంట పక్కన ఉంచుదాం. ఇప్పుడు పొయ్యి వెలిగించి గిన్నె పెట్టాను, కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు ఈ ఆయిల్లో రెండు లవంగాలు, ఒక యాలక్కాయ, కొంచెం చెక్క, ఒక చిటికెడు షాజీర అవి వేగినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర కాడలు. కొత్తిమీర కరివేపాకు మీరు ఎంత ఎక్కువ వాడుకుంటే అంత మంచిది, దేనిలోనైనా వేయచ్చు, ఆరోగ్యానికి అదే కంచుకోట. పచ్చిమిరపకాయలు వేసి ఈ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించడం. ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయి కదా, ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా పచ్చి వాసన పోయిన దాకా బాగా వేయించడం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీనిలో మనము ఒక అరగంట ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ దీంట్లోకి వేసేద్దాం.
వేసి ఇప్పుడు దీన్ని చక్కగా తిప్పేద్దాం మొత్తం కలిసిందాకా, బాగా అంతా కలిసిందాకా కలిపేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టి నీళ్ళన్నీ చికెన్లో నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళు వచ్చిన దాకా ఉడికిద్దాం. ఇప్పుడు మన చికెన్లో నుంచి నీళ్ళు వచ్చినాయి చూసారా. ఇది బ్రాయిలర్ అయితే ఇంకా చికెన్ మునిగిపోయే అంత నీళ్ళు వస్తాయి. ఇది నాటుకోడి కాబట్టి ఇంతవరకు వచ్చినాయి. ఇట్లా కలుపుకుంటా ఈ నీళ్ళన్నీ చికెన్కి ఇంకిపోయి ఆయిల్ తేలేదాకా ఉడికిద్దాం. మూత పెట్టి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చికెన్లో నీళ్ళన్నీ ఇంకిపోయి అదిగో ఆయిల్ పైకి వస్తుంది. ఇది ఎత్తు గిన్నె కావటాన మీకు అడుక్కుపోతుంది. అది ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు మనం జీడిపప్పు, కొబ్బరి, బాదము, గసాలు మిక్స్ చేసుకొచ్చాం కదా, టమాటా వేసి ఆ పేస్ట్ వేసి బాగా కలుపుదాం. చూడండి మెత్తగా పేస్ట్ లాగా చేసుకొచ్చా టమాటా వేసి. దీనివల్ల చికెన్ మంచి టేస్ట్ వచ్చింది. మళ్ళీ గ్రేవీ కూడా చిక్కగా మంచి టేస్టీ గ్రేవీ వచ్చింది. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని చక్కగా దీనికి ముక్కల్లోకి కలిపేద్దాం. వెడల్పుది పెట్టినట్టయితే బాగుంది. ఇలా చక్కగా ముక్కలకు బట్టేట్టి ఈ మసాలా అంతా ముక్కలకు బట్టేట్టి పట్టిద్దాం. ఇలా చక్కగా పట్టించేసి మూత పెట్టి మళ్ళీ ఇది కూడా అంత చక్కగా వేగి ముక్కతో కలిసి వేగి ఆయిల్ మళ్ళీ ఆయిల్ తేలిన దాకా తిప్పుతూ ఉడికిద్దాం. ఇప్పుడు ఈ మసాలా కూడా చక్కగా వేగి ఆయిల్ తేలింది. మీకు అట్ట కనపడదు. నేను ఇప్పుడు నీళ్లు పోసి చూపిస్తాను. నీళ్లు పోస్తే పైకి వచ్చింది ఆయిల్. ఇది లోతుగా ఉంది కదా గిన్నె. ఇది ఆ మిక్సీ జారు కడిగి అయ్యో ఇవి కూడా పోసి బాగా ఉడికిద్దాం. చూసారా ఆయిల్ ఎట్ట వచ్చేసిందో పైకి. ఇప్పుడు మీడియం సెగబెట్టి ముక్క మెత్తగా అయ్యేదాకా ఉడికింది. ఇప్పటికే మెత్తబడింది, చిన్న కోడి అరకోడి అంటారు కదా అది. ఇంకా మీడియం పెట్టి సెగ ఉడికిద్దాం. పర్ఫెక్ట్గా చక్కగా నాకైతే ఎంత సరిపోయింది గ్రేవీ కూడా. చూసారా ఎంత చక్కగా ఎలా ఉందో గ్రేవీ. టేస్ట్ భలే టేస్ట్ ఉంటుంది. ఆ జీడిపప్పు బాదం పప్పు అవి వేయటాన భలే టేస్ట్ ఉంటుంది. కూర కూడా చక్కగా ఉడికిపోయింది. ఉండండి మీకు చూపిస్తా, మాడిపోతుంది చెయ్యి పెడితే. పెట్టి తింటుంది చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీనిలో కొంచెం గరం మసాలా వేద్దాం.
ఇది సరిపోయింది. ఇప్పుడైతే పట్టుకొచ్చే మిక్సీలో గరం మసాలా, కొంచెం కొత్తిమీర కొత్తిమీర కూడా వేసి ఒక్కసారి గరిటె పెట్టి కలిపి సెగ సిమ్ములో పెట్టి మూత పెడదాము. ఒక్క నిమిషం చాలు, నిమిషం అంతే, అంతకంటే ఎక్కువ వద్దు. ఇది పైకల్లా వచ్చిందని మూత బోర్లు వేసాను. చూడండి చక్కగా ఉడికింది. ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాం. చూసారా, ఇదిగో సూపర్ టేస్టీ నాటుకోడి కదూ, మంచి స్మెల్ అద్దరిపోతుంది. కొంతమందికి గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం గ్రేవీ నీళ్ళు ఎక్కువ పోసుకోండి. నాకైతే ఇది సరిపోయింది. పాత రోజుల్లో అయితే మట్టి చట్లు, కట్టెల పొయ్యిలు అద్దరిపోయాయి. అన్నీ ఒకేసారి కలిపి పెట్టేవాళ్ళు, లాస్ట్లో కొంచెం మసాలా వేసేవాళ్ళు. ఆ టేస్ట్లు వేరు, ఇప్పుడు టేస్ట్లు వేరు. ఇది కూడా చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒక్కసారి అలా ట్రై చేయండి. నాటు చికెను సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అరకోడి కావటాన భలే మెత్తగా ఉడికిపోయింది. కుక్కర్లో అసలు వండుకోవద్దు, కుక్కర్లో అంత టేస్ట్ ఉండదు. మామూలుగా విడిగా వండిన కట్టెల పొయ్యి మీద అంత టేస్ట్ స్టవ్ మీద ఉండదు. మట్టి చట్టి కట్టెల పొయ్యి మీద వండినంత టేస్ట్. ఇప్పుడు పానీ ఇక మనకి ఇంకా కట్టెల పొయ్యిలు లేవు కదా, ఈ స్టవ్ మీద ఈ స్టీల్ వాటిల్లో వీటిల్లో వండుతున్నాయి. ఇంకా కుక్కర్లో వండితే ఇంకా బాగోదు. ఇది ఇప్పుడు మాత్రం మనం అలవాటు పడిపోయాం కాబట్టి ఇది ఈ టేస్ట్ సూపర్ ఉంది. ఆ మట్టి చట్టీలో టేస్ట్ తినే వాళ్ళకి ఇది ఏముంది పాత రోజుల్లో అయితే ఎట్టుండేది అనేవాళ్ళు. ఇప్పుడు ఇది కూడా బాగుంది, సూపర్ ఉంది, బాగా కూడా కాదు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నాటు చికెన్ అరకోడి అరకోడి రిచ్ గ్రేవీతో అద్రిపోయింది. ఒక్కసారి మీరు ట్రై చేసి మీకు నచ్చిందా లేదా చెప్పండి.